శ్రీ హరివాయుగురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్మద్గురూంశ్చ. అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగరమాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. లౌకిక వైదిక భేద భిన్న వర్ణాత్మక ధ్వన్యాత్మక అశేష శబ్దార్థ ఋగాది సర్వవేదార్థ విష్ణుమంత్రార్థ పురుషసూక్తార్థ గాయత్ర్యర్థ వాసుదేవద్వాదశాక్షర మంత్రాంతర్గత ఆద్య అష్టాక్షరార్థ శ్రీమన్నారయణాష్టాక్షర మంత్రార్థ వాసుదేవద్వాదశాక్షర మంత్రాంతర్గత అంత్య చతురక్షరార్థ వ్యాహృత్యర్థ మాతృకామంత్రార్థ ప్రణవోపాసకానాం పాపావిద్ధ దైత్యపూగావిద్ధ శ్రీవిష్ణుభక్త్యాద్యనంత గుణపరిపూర్ణ రమావ్యతిరిక్త పూర్వప్రసిద్ధ వ్యతిరిక్త అనంతవేదప్రతిపాద్యముఖ్యతమ అనంతజీవ నియామక అనంతరూప భగవత్కార్య సాధక పరమదయాలు క్షమాసముద్ర భక్తవత్సల భక్తాపరాధసహిష్ణు శ్రీముఖ్యప్రాణావతారభూతానాం అజ్ఞ జ్ఞానార్థి జ్ఞానయోగ్య భగవత్కృపాపాత్రభూత సల్లోక కృపాలు శ్రీ బ్రహ్మరుద్రాద్యర్థిత భగవదాజ్ఞాం శిరసి పరమాదరేణ అనర్ఘ్య శిరోరత్నవత్ నిధాయ తథా అశేషదేవతా ప్రార్థనాం హారవత్ హృది నిధాయ సర్వస్వకీయ సజ్జనానుగ్రహేచ్ఛయా కర్మభువి అవతీర్ణానాం తథా అవతీర్య సకల సచ్చాస్త్రకర్తॄణాం సర్వదుర్మతభంజకానాం అనాదితః సత్సంప్రదాయ పరంపరా ప్రాప్త శ్రీమద్వైష్ణవ సిద్ధాంత ప్రతిష్టాపకానాం.
మన రాఘవేంద్ర స్వాముల వారి చేత రచింపబడినటువంటి ప్రాతఃసంకల్పగద్య ప్రవచనమునందు రాఘవేంద్ర గురు సార్వభౌముల వారు మధ్వాచార్యుల వారిని సకల సచ్ఛాస్త్ర కర్తలు అని చెప్పారు. ఆ విషయాన్ని మనం చెప్పుకుంటూ మధ్వాచార్యుల వారు సకల సచ్ఛాస్త్రములను రచించారు, ముప్పై ఏడు గ్రంథాలను రచించారు, వాటికి సర్వమూలములు సర్వమూలము అని పేరు అని చెప్పుకొని ఆ గ్రంథముల సంక్షిప్త పరిచయాన్ని చేసుకుంటూ ఉన్నాము. ఇంతవరకు స్తోత్రములు, స్తోత్ర గ్రంథములు, ప్రకరణ గ్రంథములు, ఉపనిషత్ ప్రస్థానము, ఇతిహాస ప్రస్థానము, పురాణ ప్రస్థానము, గీతా ప్రస్థానము అని ఈ విధంగా ఒక్కొక్క గ్రంథాలను పరిచయం చేసుకుంటూ వచ్చాం. ఈరోజు చివరిగా సూత్ర ప్రస్థానము అంటే సూత్రములకు మధ్వాచార్యుల వారు నాలుగు వ్యాఖ్యానములను రచించారు. ఆ నా సూత్రములకు రచించినటువంటి ఆ నాలుగు వ్యాఖ్యానముల సంక్షిప్త పరిచయముతో మనకు సకల సచ్ఛాస్త్ర కర్తలు మధ్వాచార్యులు అని చెప్పిన ఆ విషయము ఈ సూత్ర ప్రస్థాన గ్రంథముల సంక్షిప్త పరిచయముతో ముగుస్తుంది. మధ్వాచార్యుల వారు సూత్రములకు రచించినటువంటి గ్రంథముల పరిచయము చేసుకోవడానికి ముందుగా అసలు సూత్రం అంటే ఏమిటి? సూత్రము అని చెబితే అంటే ఏ విశేషణము లేకుండా శాస్త్ర భాషలో సూత్రము అని చెబితే అది బ్రహ్మసూత్రములే. ఇక వేరే సూత్రములను చెప్పాలి అంటే పాణిని సూత్రము అని ఈ విధంగా పేరుతో చెప్పబడుతుంది. ఏ విశేషణము లేకుండా సూత్రము అంటే శాస్త్ర భాషయందు బ్రహ్మసూత్రములే. ఆచార్యుల వారు అనంటే మధ్వాచార్యుల వారే. ఈ విధంగా బ్రహ్మసూత్రముల పరిచయాన్ని చేసుకొని ఆ బ్రహ్మసూత్రములకు ఎందుకు మధ్వాచార్యుల వారు నాలుగు వ్యాఖ్యానములను రచించారు అని తెలుసుకోవాలి. బ్రహ్మసూత్రముల పరిచయమైతే అప్పుడు మధ్వాచార్యుల వారు రచించిన ఎందుకు నాలుగు వ్యాఖ్యానములు రచించారు అనేటటువంటిది మనకు అర్థమవుతుంది. ఇక్కడ భగవాన్ వేదవ్యాసుల వారు అంటే సత్యవతి పరాశర పుత్రులుగా జన్మించి కృష్ణద్వైపాయన నామధేయులై రాశీభూతంగా ఉన్నటువంటి వేదములను విభాగించటం చేత వేదవ్యాసులయ్యారు. వేదములను విభాగించి వేదవ్యాసుల వారు వేదార్థ నిర్ణాయకంగా బ్రహ్మమీమాంస శాస్త్రాన్ని రచించారు. ఈ బ్రహ్మమీమాంస శాస్త్రము అంటే ఏమిటి? ఈ బ్రహ్మమీమాంసా శాస్త్రము అనేటటువంటి ఆ పదమునందు బ్రహ్మ అనేటటువంటి మాట ఉన్నది. బ్రహ్మ అంటే వేదము లేదా సర్వవేదముల ముఖ్య తాత్పర్యమైనటువంటి వాడు వాడే పరబ్రహ్మ అని అర్థం. అంటే వేదార్థము మరియు పరబ్రహ్మ యొక్క స్వరూపాన్ని నిర్ణయించటానికి రచింపబడినటువంటిదే బ్రహ్మ మీమాంసా శాస్త్రము. ఇది సర్వశాస్త్ర నిర్ణాయకంగా ఉంటూ ఉన్నది, వేదార్థ నిర్ణాయకంగా ఉంటూ ఉన్నది. ఏ శాస్త్రము యొక్క యథార్థ స్వరూపాన్ని తెలుసుకోవాలన్నా బ్రహ్మమీమాంసా శాస్త్రాన్నే మనము అవలంబించాలి. దీనికంటే శ్రేష్టమైనటువంటి నిర్ణాయక శాస్త్రము మరొకటి లేదు. కాబట్టి వేదార్థ నిర్ణాయకంగా వేదవ్యాసుల వారు సర్వశాస్త్ర నిర్ణాయకంగా బ్రహ్మమీమాంసా శాస్త్రాన్ని రచించారు. ఈ బ్రహ్మమీమాంసా శాస్త్రము వేదార్థ నిర్ణాయకముగా ఉంటూ న్యాయము మరియు దృష్టాంతముల చేత కూడుకొన్న కూడుకొన్నటువంటి అనేక సూత్రములతో ఉంటుంది. ఈ శాస్త్రాన్ని బ్రహ్మసూత్రములు అనేటటువంటి ఈ శాస్త్రము బ్రహ్మసూత్రము అనేటటువంటి పేరుతో ప్రసిద్ధమై ఉన్నది. బ్రహ్మమీమాంస శాస్త్రమన్నా బ్రహ్మసూత్రములు అన్న ఒకటే. సూత్రము అనంటే ఏమిటి? సూత్రము అంటే మనకు తెలిసినటువంటిది ఫార్ములా. మ్యాథమెటిక్స్లో, ఆల్జీబ్రా మ్యాథమెటిక్స్లో ఫార్ములా అని ఇస్తారు, సూత్రాన్ని ఇస్తారు. దాన్ని డీకోడ్ చేయాలి. చేయడానికి ఒక చిన్న A square plus B square అనేది ఒక ఫార్ములా ఉంటుంది. దాన్ని మనము డీకోడ్ చేయాలి అని అంటే పేజీలు పేజీలు మనము రచించి ఆ ఫార్ములాను వివరిస్తాం. ఇది మన లౌకికమైనటువంటి లెక్కల శాస్త్రము, గణిత శాస్త్రము లేదా భౌతిక శాస్త్రము, రసాయన శాస్త్రము, వీటిలో ఈ సూత్రాలు, ఫార్ములాసు మనము చూచాం. అయితే శాస్త్రమునందు సూత్రము అని అంటే శాస్త్ర పరిభాష యందు సూత్రం అంటే ఏమిటి అని మనకు జ్ఞానులు చెబుతూ ఉన్నారు. సూత్రం అంటే ఈ లక్షణాలు కలిగి ఉండాలి. ఏమిటి? అల్పాక్షరం అసిద్ అసందిగ్ధం సారవత్ విశ్వతోముఖం అస్థోభమనవద్యంచ సూత్రం సూత్రవిదో విదుహు అంటారు. సూత్రము అంటే దాని లక్షణం ఏమిటి? బ్రహ్మసూత్రములు. సూత్రం అంటే అర్థం ఏమిటి, లక్షణం ఏమిటి? అల్పాక్షరం, అతి తక్కువ అక్షరాలు ఉండాలి. తరువాత అసందిగ్ధం అంటే సందేహము ఉండరాదు. సారవతు అంటే ఒక్కొక్క అక్షరము ఒక్కొక్క మాట సారభూతంగా ఉండాలి. తరువాత విశ్వతోముఖం, అత్యంత వ్యాప్తి కలిగి ఉండాలి, వ్యాపకత్వం ఉండాలి అర్థమునందు. అస్తోభం అంటే అస్తోభం అనవద్యం చ అంటే వ్యర్థాక్షరములు ఉండరాదు, అనవద్యం అపశబ్దములు ఉండరాదు. ఈ లక్షణాలు కలిగినటువంటిది సూత్రము అని అంటారు. ఒక్కసారి సూత్ర లక్షణాన్ని మనము చూస్తే అత్యంత తక్కువ అక్షరాలు కలిగి ఉండాలి, అత్యంత వ్యాపకమైనటువంటి అర్థం కలిగి ఉండాలి, సూత్రమునందు ఏ ఒక్క అక్షరము వ్యర్థముగా ఉండరాదు, అత్యంత స్ఫుటమైనటువంటి అర్థము కలిగి ఉండాలి. ఆ సూత్రములో ఉన్నటువంటి అక్షరములందు కానీ పదములందు కానీ పద పరస్పర విరోధములు కానీ ఏ దోషము కానీ ఉండరాదు. ఆ విషయము వాక్యముల అర్థాన్ని ఏ సంశయానికి అవకాశము లేకుండా నిర్ణయము చేసి ఇవ్వాలి. ఈ విధంగా అక్షరముల మరియు పదముల కలయికయే, పదముల కలయిక చేత కూడుకొన్నదే సూత్రము అని పిలవబడుతుంది అని సూత్ర లక్షణాన్ని చెబుతారు.
పరబ్రహ్మ అయినటువంటి విష్ణువే సర్వోత్తముడు అని చెప్పటమే వేదముల మహాతాత్పర్యము. వేదార్థ వేదార్థ నిర్ణాయకమైనటువంటి బ్రహ్మసూత్రముల ముఖ్య తాత్పర్యము హరి సర్వోత్తమత్వాన్ని ప్రతిపాదించటమే. ఈ బ్రహ్మమీమాంసా శాస్త్రమునందు నాలుగు అధ్యాయాలున్నాయి. ఒకటి సమన్వయాధ్యాయము, రెండవది అవిరోధాధ్యాయము, మూడవది సాధనాధ్యాయము, నాలుగవది ఫలాధ్యాయము. మళ్ళీ ఒక్కొక్క అధ్యాయంలో అధికరణములు సూత్రములు ఉన్నాయి. ఇక సూత్రం అంటే ఏమిటి అని చెప్పుకున్నాం. ఇప్పుడు అధికరణం అంటే ఏమిటి? అధికరణము అనంటే అధికరణం యొక్క లక్షణాన్ని శాస్త్రజ్ఞులు చెబుతూ ఉన్నారు. విషయో విషయశ్చైవ పూర్వపక్షస్తతోత్తరం ప్రయోజనంచ పంచైతాన్ ప్రాంచో అధికరణం విదుహు. ఇప్పుడు ఒక్కొక్క అధ్యాయమునందు ఇన్ని అధికరణాలున్నాయి, ఇన్ని సూత్రాలున్నాయి అని చెప్తున్నాం. సమన్వయాధ్యాయమునందు మొదటి అధ్యాయమునందు నలభై అధికరణములు, నూట ముప్పై ఐదు సూత్రములు. రెండవ అధ్యాయం అవిరోధాధ్యాయమునందు యాభై ఐదు అధికరణములు, నూట యాభై తొమ్మిది సూత్రములు. మూడవ అధ్యాయం సాధనాధ్యాయంలో తొంభై మూడు అధికరణములు, నూట తొంభై సూత్రములు. నాలుగవ అధ్యాయము ఫలాధ్యాయంలో ముప్పై ఐదు అధికరణములు, ఎనభై సూత్రములు ఉన్నాయి. ఇప్పుడు అధికరణము సూత్రం అంటే చెప్పుకున్నాము. అధికరణం అంటే ఏమిటి అంటే ఇప్పుడే చెప్పుకున్నాం. విషయో విషయశ్చైవ పూర్వపక్షస్తతోత్తరం తతోత్తరం ప్రయోజనంచ పంచైతాన్ ప్రాంచో అధికరణం విదుహు. అధికరణం అంటే ఐదు అంగములు ఉండాలి. ఒకటి విచారము చేయవలసినటువంటి ముఖ్యాంశము, తరువాత విషయము నిర్ణయం చేసేటప్పుడు వచ్చేటటువంటి సంశయము, మూడవది పూర్వపక్షము. అంటే మనకు పైన చూడడానికి బాగున్నది, సరిగా ఉన్నది అని కనబడినా అది సిద్ధాంతానికి విరోధంగా ఉండి మన దారిని తప్పించేటటువంటి వాద సరణిగా ఉంటుంది, లేదా ప్రతివాదుల నుండి వచ్చేటటువంటి ఆక్షేపము. ఇది పూర్వపక్షము.
పూర్వపక్షము యొక్క వాదాన్ని బాగుగా ఖండించి దానిలో ఉన్నటువంటి తప్పులను చూపించి ప్రమాణ సహితంగా యుక్తి సహితంగా ఖండించి ఇదమిత్తంగా నిర్ణయం చేసేటటువంటిది సిద్ధాంత రూపమైనటువంటిది ఉత్తరపక్షము. ఈ నాలుగింటి చేత సిద్ధమైనటువంటి అర్థమే ప్రయోజనము. ఈ విధంగా అధికరణము అంటే అధికరణ లక్షణాలు ఈ ఐదు ఉండాలి. విషయము సబ్జెక్ట్, విషయము అంటే సంశయము, పూర్వపక్షము, ఉత్తరపక్షము మరియు ప్రయోజనం. ఈ విధంగా బ్రహ్మసూత్ర భాష్యమునందు బ్రహ్మసూత్రములందు ఐదు వందల అరవై నాలుగు సూత్రములున్నాయి. మొత్తము రెండు వందల ఇరవై రెండు అధికరణములున్నాయి అని చెబుతూ ఒక్కొక్క అధ్యాయమునందు నాలుగు పాదములున్నాయి. సమన్వయాధ్యాయమునందు అన్యత్ర ప్రసిద్ధ నామాత్మక శబ్ద సమన్వయ పాదము, అన్యత్ర ప్రసిద్ధ లింగాత్మక శబ్ద సమన్వయ పాదము, ఉభయత్ర ప్రసిద్ధ నామలింగాత్మక శబ్ద సమన్వయ పాదము, అన్యత్రైవ ప్రసిద్ధ నామలింగాత్మక శబ్ద సమన్వయ పాదము. అవిరోధాధ్యాయంలో నాలుగు పాదాలు: యుక్తిపాదము, సమయపాదము, పరస్పర శృత్య విరోధ పాదము, న్యాయోపేత శృత్య విరోధ పాదము. సాధనాధ్యాయంలో వైరాగ్యపాదము, భక్తిపాదము, ఉపాసనాపాదము, జ్ఞానపాదము. ఫలాధ్యాయమునందు కర్మక్షయపాదము, ఉత్క్రాంతి పాదము, మార్గపాదము, భోగ పాదము. ఆచార్యుల వారు ఈ బ్రహ్మసూత్రములకు, ఈ బ్రహ్మమీమాంసా శాస్త్రానికి నాలుగు వ్యాఖ్యానములు రచించారు. భాష్యము, అణుభాష్యము, అనువ్యాఖ్యానము, న్యాయ వివరణ. ఈరోజు నేను మీకు బ్రహ్మసూత్రముల అతి సంక్షిప్తమైనటువంటి పరిచయాన్ని చేసి చేయటం జరిగింది. రేపు ఈ బ్రహ్మసూత్రములకు మధ్వాచార్యుల వారు రచించినటువంటి నాలుగు వ్యాఖ్యానముల సంక్షిప్త పరిచయం రేపు చేయటం జరుగుతుంది అని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్వేశార్పణమస్తు. అందరికీ శుభమస్తు.